నమస్తే అండి, నేను rajak. నాకు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు దర్శనమిస్తాయి అనమాట. ఆ పోస్టులు చూసిన వెంటనే కొంచెం సుర్రని అంటది, తప్పనిసరిగా మనం రియాక్ట్ కావాలి ఇటుకి అని చెప్పేసి అనిపించింది అనమాట. వాటిలో ఇప్పుడు చెప్పబోయేది ఒకటి, పక్కన కూడా పెడతా. ఏంది ఎవరో సూర్యకాంతం అంట, అసలు రియల్ ప్రొఫైల్ కూడా కాదు అది, అదో ఫేక్ ఐడి, అదో ఫేక్ పేటిఎం ఐడి. అయితే మనోడు ఒక పోస్ట్ పెట్టినాడు అనమాట, ఒక్క రూపాయి అడగకుండానే కరోనాని ఎదుర్కొన్నాడు. జగనానికి ఎలివేషన్, మాస్ ఎలివేషన్ ఉంటాయి చూడండి. ఒక్క రూపాయి అడగకుండానే కరోనాని ఎదుర్కొన్నాడు, ఎన్నో వరదలను ఎదుర్కొన్నాడు, ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఆపలేదు. 40 years industry అని చెప్పుకుని విర్రవీగే వాడిని చిప్పకూడు తినేలాగా చేసే ys jagan బాబు వచ్చిన తర్వాత ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. ఎవరు సమర్థవంతులు స్వామి, jagan గొప్పోడా chandrababu గొప్పోడా అంటూ ఒక పోస్ట్ అయితే వేశాడు. బా, మీలాంటి కార్యకర్తలు, మీలాంటి అభిమానులు jagan అనుకునడం నిజంగా ఆయన జన్మ జన్మల అదృష్టం అని చెప్పాల్సిందే. ఒక్క రూపాయిని అడగకుండానే కరోనా ఎదుర్కొన్నాడంట. ఒక్క రూపాయి అడగకుండానే కరోనా ఎదుర్కొన్నాడా? కరోనా కాలంలో అసలు మన రాష్ట్రం ఒకటి సర్వనాశనం అయిందా, దేశం అంతా అయిందా, ప్రపంచం అంతా అయిందా? ప్రపంచం అంతా అతలాకుతలమైంది. ఒక్క రూపాయి అడుక్కున్నాను కరోనా. ఆ రోజున అసలు కరోనా పాండమిక్ వచ్చిన టైంలో ఒక్క కంపెనీ అయినా పనిచేసిందా? లేదు. ఒక ఫ్యాక్టరీ అయినా పనిచేసిందా? లేదు. చివరాఖరికి సాఫ్ట్వేర్ కంపెనీ అయినా తిన్నగా పనిచేసినాయా? లేదు. అసలు లాక్డౌన్ పెట్టేసి జనం బయటికి కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు వస్తే ఇంకా జనం రూపాయి ఎందుకు ఇస్తారు? ఇప్పుడు విజయవాడకి ఫ్లడ్స్ వస్తే విజయవాడ జనము ఫ్లడ్స్కి ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళని అందరినీ కూడా అవుట్ సైడ్లో ఉన్నటువంటి వ్యక్తులంతా ఆదుకుంటున్నారు, ఎంతో కొంత డొనేట్ చేస్తున్నారు. కరోనా పాండమిక్ అనేది అందరికి వచ్చింది. ఈ కేవలం ఆంధ్ర రాష్ట్రానికే లేకపోతే ఒక జిల్లాకే రెండు జిల్లాలకేం కాదు కదా. పైపెచ్చు డబ్బులు ఇస్తాడు. ఆ టైంలో అందరూ అతలాకుతలమే చేస్తూ ఉంటే ఇవ్వాల్సింది ప్రభుత్వం, జనం కాదు. ఎవరు దాన్ని ఆశించడం కూడా తప్పు. నువ్వు అసలు అది రాయడమే తప్పు, ఫస్ట్ బూత్ అది. ఎలా ఇస్తారు? pawan kalyan అంటుడు ఎవరో ఎక్కడో కనపడతాడు, కొంచెం డబ్బు ఎక్కువ ఉండి దాన ధర్మం చేసినాడు. మనోళ్ళు ఎలాగో బయటికి తీయరు కదా. మన దగ్గర వందల వేల లక్షల కోట్ల దగ్గర ఒక రూపాయి కూడా బయటికి తీయం. కోటి ఇస్తానంటే అవి రావు, బయటికి రావు. ఈరోజు ఆంధ్రాకి వరదలు వస్తేనండి పారిశ్రామికవేత్తలు, సినిమా వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, సామాన్య ప్రజానీకం అంతా కూడా కూటమి ప్రభుత్వానికి భారీ స్థాయిలో డొనేషన్స్ ఇస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేదు అనుకున్నారు? అది నేను వీడియో చేసిన మీరే చూసుకోండి. నెక్స్ట్ అంట, ఎన్నో వరదలు ఎదుర్కొన్నాడు, ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఆపలేదు. అవును, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే నిర్వాసితుల్ని పట్టించుకోకపోతే మొన్న pawan kalyan గారు అక్కడికి వెళ్తే, అయ్యా pawan kalyan మీరే మమ్మల్ని రక్షించాలి, మీరే మాకు దిక్కు, మా ఇళ్ళు లేవు, మేము ఉంటాకి నివాసం ఉండటానికి గూడు లేదు, మాకున్నటువంటి స్థలాలన్నీ పాడైపోయినాయి, ఇసుకొచ్చి మేటలు కట్టిని, దయచేసి నువ్వు కరుణించయ్యా అంటే ఏది గత 5 సంవత్సరాలు పట్టించుకోకపోతే, ప్రభుత్వంలో ఉన్నప్పుడు పట్టించుకోకపోతే pawan kalyan వెళ్ళాడు అనమాట. ఏంది 4 టమాటాలు, ఒక 4 బంగాళదుంపలు, ఒక నూనె ప్యాకెట్టు. ఈరోజు చూడండి, ఆంధ్రాకి వచ్చి విజయవాడలోకి వెళ్ళి చూడండి, ఏ కూరగాయ తీసుకున్న కేజీ 10 రూపాయలు, స్పెషల్ ఆటోలు పంపిస్తున్నారు. కేజీ 10 బెండకాయ కావచ్చు, వంకాయ కావచ్చు, టమాటా కావచ్చు, ఇక పచ్చిమిర్చి లాంటివి అయితే కనుక కేజీ 5 రూపాయలు. ఇక ఆకుకూరలు అయితే కనుక కట్ట 2 రూపాయలు లెక్కన అమ్ముతున్నారు ఇక్కడ విజయవాడలో. అది ప్రజలను ఆదుకునేటటువంటి విధానం. నేను తర్వాత వీడియోలో కూడా చేస్తా. గ్యాస్ రిపేర్లు బయటకు వస్తున్న ఏజెన్సీలు ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎందుకు రాలా? వాళ్ళకంత నమ్మకం. దాని తర్వాత ఏంటి, ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఆపలేదు. ఏం పోయే సంక్షేమ పథకాలు ఎవరు గుర్తున్న చెప్పు. సంక్షేమ పథకాలు అంతంత ఇచ్చినాడు కదా, ఎవరు గుర్తుపెట్టుకున్నారు? 11 సీట్లు ఎందుకు వచ్చినా నాకు తెలియక అడుగుతా చెప్పు. 11 సీట్లు ఎందుకు వచ్చినా? నువ్వు సంక్షేమ పథకాలు పంచినావు కదా, 11 సీట్లకు ఎందుకు వచ్చినారు? డబ్బు ఎక్కువ ఇచ్చినందుకు వచ్చినారా? దాన ధర్మాలు చేసినందుకు వచ్చినారా? ప్రతి ఇంటికి పంచినందుకు వచ్చినారా? ఏంది ఏది డిపిటి అనుకుంటా, డైరెక్ట్ సంథింగ్ ఏదో ఉంటుంది మొత్తానికి, ఏదో డిపిటీనో డీబీటీనో ఏదో అంటాడు ఆయన ప్రతి సభ సమయం, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ఏదో మొత్తానికి అయితే ఉంటుంది అనమాట. ఏమై ఇచ్చినారు కదా, రైతులకు రుణమాఫీ అన్నారు, ఏది డ్వాక్రా రుణమాఫీ అన్నారు, లేకపోతే అది రుణమాఫీ, ఇది ఆటో తోలుకునే వాళ్ళకి బస్సు, ఇది అది మొత్తం ఇంత అన్నీ ఫ్రీగా ఇచ్చినారు కదా, ఎందుకు మీకు 11 ఇచ్చినారు అనేది ఇప్పటికి కూడా అర్థం చేసుకోకపోక పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు పంచినాడు. ఎవడికి ఉపయోగం? ఎవడి జీవితం మారింది? సంక్షేమ పథకాలు తీసుకున్నాడు 20,000తో వాళ్ళ జీవితాలు మారుతాయా? 10,000తో వాళ్ళ జీవితాలు మారుతాయా? దాన్ని భావదారిద్ర్యం అంటారు. 10,000తో జీవితాలు మారుతాయి, 5,000తో జీవితాలు మారుతాయి అంటే ఉద్యోగ కల్పన చేయండి, కంపెనీలు తీసుకురండి, సంపద సృష్టించండి, రాష్ట్రాన్ని జీడిపి పెంచండి, అత్యున్నత స్థాయికి తీసుకుపోండి, దీన్ని డెవలప్మెంట్ చేసే విధానం అంటారు. ఐరన్ చేసుకునే వాళ్ళకి 10,000, 45 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి 10,000, అది ఫ్రీ ఇది ఫ్రీ, దొరికిందంత దోసుకో అన్నట్టు ఇచ్చుకుంటే పోతే కనుక మన chandrababu నాయుడు గారు ఫ్రీ బస్సు పెడతానన్నా కానీ మహాప్రభు నువ్వు ఇప్పుడు పెట్టబాకు, రాష్ట్రం కొంచెం డెవలప్మెంట్ సాధించిన తర్వాత, పురోగతి సాధించిన తర్వాత, అభివృద్ధిలోకి ముందుకెళ్ళిన తర్వాత పెట్టని చెప్పేసి మేమే వీడియోలు చేసినాం. తర్వాత బాబు వచ్చిన తర్వాత ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. ఒక పక్క రాష్ట్రం 10 లక్షలకు పైగా కోట్లతో అప్పులు కుప్ప, రెండో పక్క వరదలు, మూడో పక్క ఒక రాజధాని అనేది లేకుండా రాష్ట్రాన్ని 5 సంవత్సరాల పాటు సర్వనాశనం చేసి వదిలిపెట్టేస్తే chandrababu నాయుడు గారు వచ్చి ఇప్పుడు ఆ జంగిల్ క్లియరెన్స్లో అది ఇది మొత్తం కూడా చేయించుకుంటూ వస్తుంటే, ఇందాక ఒక అప్డేట్ వచ్చింది, ఏది ప్రకాశం బ్యారేజ్ని కూల్చడానికి ఆ బోట్లే వదిలేరంట. ఇంత చిల్లర రాజకీయాల నేపథ్యంలో రాష్ట్రాన్ని నడిపిస్తూ ఉంటే మనోళ్ళు ఎలివేషన్ పోస్టులు మళ్ళీ కింద వీడియో ఉంది, ఆ వీడియో నేను చూడలేక ఆపేసినా కానీ ఒక్క రూపాయి అడగకుండా నేను కరోనా ఎదుర్కొన్నానంట. ఆహా, దేశం సర్వనాశనం సంక్రాంతిపోయింది కదా కరోనా వచ్చిన తర్వాత, కోలుకున్నారు కదా, ప్రపంచానికి వచ్చింది కరోనా, రాష్ట్రానికి ఒక్క రాష్ట్రానికి కాదు, అన్ని రాష్ట్రాలు బాగానే ఉన్నాయి మన రాష్ట్రంతో సహా.
ఏదో మళ్ళీ ధీరుడు, ఏదో బ్లీచింగ్ పౌడర్ కొడితే సరిపోద్ది, పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోద్ది, అది అంతే అయిపోయింది. ఏదో కరోనా టైంలో మాస్క్ వేసినందుకు, మాస్క్ అడిగినందుకు పాప మా డాక్టర్ గారిని కుక్క సాగు తెచ్చేలా చేసినారనమాట. అనకూడదు కానీ నేను అన్నమాట. అది పరిస్థితి. ఎన్నో వరదలు ఎదుర్కొన్నా ఒక్క సంక్షేమాన్ని ఆపలేదు. అవునయ్యా, మళ్ళీ చెప్తున్నా, అన్నమయ్య డ్యామ్ వచ్చేసి 150 మంది పోయినారంట. వాళ్ళకు ఇప్పుడు అతి గతి లేనటువంటి పరిస్థితి. అది పరిస్థితి. 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంట. chandrababu నాయుడు గారు విజయవాడలో ఏం చేస్తున్నారు? వెళ్ళి విజయవాడలో అడుగు. అవును, 7-8 లక్షల మంది ఉన్న సమాజంలో 10,000 మంది 20,000 మంది పక్కాగా సఫర్ అవుతారు. సఫర్ అవరంటే అవుతారు. అందరినీ 100కు 100% ఇక్కడ ఏం చేయలేరు వాళ్ళైనా సరే. అది మీరు గవర్నమెంట్లో ఉన్నా. మరి మీరు అంత బాగా చేసుంటే మన అన్నమయ్య డ్యామ్ దగ్గరికి పోతే, ఆ నిర్వాసితుల దగ్గరికి పోతే pawan kalyan గారికి గోడు వెళ్ళబోసుకోవడం ఎందుకు? వాళ్ళంతా కూడా గోళ్ళు వెళ్ళబోసుకోవడం ఎందుకు? కన్నీళ్లు పెట్టుకొని ఆయన ముందు కన్నీళ్లు చెమార్చడం ఎందుకు? దేనికోసం చెమార్చినారు? మీరు అత్యద్భుతంగా చేసినారు కదా, అత్యద్భుతంగా పంపకాలు పంచినారు కదా, అత్యద్భుతంగా సంక్షేమ పథకాలు ఇచ్చినారు కదా, ఎందుకు ఏడ్చినారు జనం? ఎందుకు 11 సీట్లు వచ్చినాయి అనేది ఈ రోజుకి లెక్కలేసుకోకుండా ఇలాంటి దిక్కుమాలిన పోస్టులు పెట్టేదను, ఇలాంటి ఎలివేషన్లు ఇచ్చేదను, మళ్ళీ మాట్లాడేది. ఎవరు ఇందాక అమరావతి రాజధాని మునిగిపోయిందని చెప్పేసి వీడియోలు చేసినారంట మాజీ ఎమ్మెల్యే ఎవరు వైసీపీ పార్టీకి సంబంధించి, తరిమి తరిమి కొట్టినారు. ఇలాంటి పోస్టులు పెడితే కూడా అలాంటివే చేస్తారు. దేనికైనా ఒక విధానం ఉంటుంది. రాష్ట్రం ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది, పరిస్థితులు ఏంది, అప్పనంగా డబ్బు పంచదమేంద్ర నాయన అని చెప్పేసి అడుగుతుంటే chandrababu నాయుడు గారు ఫ్రీ ఇచ్చినారు. ఆయన వీలంతవరకు ఆ ఫ్రీ బీసీ ఏదైతే ఇవ్వకపోవడమే మంచిదని నేను అంటాను. ఫ్రీ బీస్ ఇవ్వకపోవడమే మంచిది, ఇస్తే సర్వనాశనమే, ఎవరికి పైసా ఉపయోగం ఉండదు. ప్రభుత్వం ఇచ్చేటటువంటి 20,000తో ఏం జీవితాలు మారుతాయి, లేకపోతే ప్రభుత్వం ఇచ్చే 30,000తో ఏం జీవితాలు మారుతాయి? నాకు తెలియక అడుగుతా, ప్రభుత్వం ఇచ్చే 30, నాకు నచ్చిందలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో చేసింది ఏమైనా ఉందా అంటే స్కూల్స్ని డిజిటలైజ్ చేయడం కావచ్చు, లేదంటే ఒక మాదిరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కావచ్చు. అది కూడా దాంట్లో కూడా ఒక బొక్క అయితే ఉందంట. 100 స్కూల్స్ ఉండాల్సిన చోట మొత్తాన్ని పీకేసి ఒక 50కి తీసుకొచ్చారనో లేకపోతే 60కి తీసుకొచ్చారో అన్నట్టు ఏదో కథ నడిచింది. మరి చూడాలి, ఇది ఇలాంటి ఎలివేషన్లు ఇచ్చుకుంటా పోతే భవిష్యత్తులో కూడా ఇంతే అవుతుంది, 11 అవుతుంది. అది ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది.